నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మనం errabelli lingamanthula swami దేవాలయానికి అయితే రావడం జరిగింది. ఈ ఆలయం వచ్చేసి ఎర్రపల్లి errabelli గ్రామం, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లాలో అయితే ఉంది. ఇక్కడ స్థల పురాణాన్ని చూసుకున్నట్టయితే ఇక్కడ వెలిసిన స్వామి శివుడు, అంటే lingamanthula swami అని చెప్పేసి అయితే పిలుస్తారు. అలాగే manikyalamma తల్లి కూడా ఇక్కడ ఉంటుంది. ఈ శివుడు వచ్చేసి యాదవుల కులదైవం అన్నమాట. అలాగే ఈ manikyalamma తల్లి వచ్చేసి చెంచుల ఆరాధ్య దైవము, ఇంటి ఆడపిల్ల అన్నమాట. అయితే ఇక్కడ ఈ గుట్ట చుట్టూ మన యాదవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జీవాల్ని, అంటే గొర్రెల్ని ఇక్కడే మేపుకునే వాళ్ళు, అలాగే ఇక్కడే బస చేసి ఇక్కడే గొర్రెలు ఉంచేవాళ్ళు అనమాట. అలా ఉంచినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చెంచులు ఆ గొర్రెల మందల మీద దాడి చేసి ఆ గొర్రెల్ని తీసుకుపోవడం అయితే జరిగింది. ఇలా రోజు జరుగుతుండడంతో ఆ యాదవులు ఏం చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి స్వామిని వేడుకున్నారనమాట, lingamanthula swamiని. అలా వేడుకోవడం వల్ల స్వామి ఏం చేశారంటే వారిపై యుద్ధం చేసి manikyalamma తల్లిని అయితే వివాహం చేసుకోవడం జరిగింది. అలా ఇక్కడ స్వామివారు మనకు దర్శనం అయితే ఇస్తారనమాట. ఈ manikyalamma తల్లికి వచ్చేసేమో బాగా ఏటల బలులు అవి ఇస్తారనమాట. ఈ మనకు ఈ స్వామివారికి వచ్చేసి మామూలుగా బలులు లాంటివి ఏమి ఉండవు. ఇక్కడ స్వామివారిని మొదటగా దర్శించుకొని తర్వాత ఏమైనా మొక్కులు ఉంటే ఆ manikyalamma తల్లి దగ్గరికి వెళ్ళి మొక్కులు తీర్చుకుంటారనమాట. ఇక ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్ని దగ్గర నుండి క్లియర్గా చూపిస్తాను మీకు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే అమ్మవారికి ఇచ్చిన బలులతోటి ఇక్కడ ఉన్న కొండ అయితే మొత్తం ఎర్రగా రెడ్ కలర్లో అయితే మారిపోయిందనమాట. ఎందుకంటే ఆ బలుల రక్తంతో కొండ మొత్తం ఎర్రగా అయితే మారిపోయింది. అది కూడా మీకు చూపిస్తాను. వీడియోని అయితే జాగ్రత్తగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈయన lingamanthula swami అనమాట, యాదవుల ఆరాధ్య దైవము. చూస్తున్నారు కదా స్వామి కోరమీసాలతో అయితే ఎలా ఉన్నారు. ఈ పక్కన కనిపించేది వచ్చేసి నాగదేవత విగ్రహం. ఇదంతా ఆలయ ప్రాంగణం అనమాట. చూడ్డానికి అయితే చాలా బాగుంది. గుట్ట చుట్టూ మొత్తం బత్తాయి తోటలే ఉంటాయి ఈ గుట్ట చుట్టూ అయితే. ఇక్కడ ఇంకా కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఏ ఏ ఆలయాలు ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇక్కడ అలాగే స్వయంగా వెలిసినటువంటి విగ్రహాలు కూడా ఉన్నాయి. మీకు చెప్పిన నెత్తురు బండ కూడా ఇక్కడే ఉంటుంది. ఆ బండ ఏంటంటే మొత్తం అమ్మవారికి ఇచ్చిన బలులు ఉంటాయి చూసారా, మొత్తం మనం మొక్కుబళ్ళు తోటి మామూలుగా మేకల్ని కోళ్ళని ఇలా కోసేస్తుంటారు కదా, దానితోటి ఎర్రగా మారిపోయింది ఆ గుట్ట అయితే. మీకు తప్పకుండా చూపిస్తాను అది కూడా. ఇదిగోండి ఇక్కడైతే మనకు అమ్మవారు మాణిక్యాల అమ్మవారి దేవాలయం అయితే ఇదే. ఇప్పుడు ప్రస్తుతానికైతే క్లోజ్ చేసింది. నేనేంటంటే మీకు కొంచెం క్లియర్గా చూపించాలని చెప్పేసి జాతర టైంలో కాకుండా నార్మల్ టైంలో అయితే వచ్చి చూపిస్తున్నాను. జాతర టైంలో ఏంటంటే మనకు అంత ఫ్రీగా చూడడానికి అయితే ఉండదన్నమాట, చాలా రష్ ఉంటుంది కాబట్టి. ఇదిగోండి ఇక్కడ ఇంకో గుహ కూడా ఉంది. ఈ గుహలో ఏముందో ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. ఇక్కడ కూడా మనకు ఒక శివలింగము అలాగే స్వామివారు అయితే ఉన్నారు. చిన్న గుహ లాంటిది అయితే ఉంది. ఈ గుహకి ముందరనే మనకు ఆ lingamanthula swami ఆ విగ్రహం అయితే ఉంది. ఇంకా ఇక్కడి నుంచి అయితే మనం బయటకు వచ్చి ఇంకా పక్కన ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. అలాగే మీకు కూడా చూపిస్తాను. ఇటు పక్కనైతే అసలుకి మొత్తం మీరు చూస్తున్నారు కదా, మొత్తం బత్తాయి తోటలే అవి. ఈ పైన ఇంకేమైనా ఉందా చూద్దాం అనుకున్నా. ఒక్క నిమిషం, ఇక్కడ పక్కన ఏదైతే ఉంది ఇక్కడ కూడా శివుడే అనుకుంటా. ఎందుకంటే అక్కడ పక్కన శివుడు, పార్వతి, మనకు విఘ్నేశ్వరుడు కూడా ఉన్నారు కదా, శివుడే ఇక్కడ కూడా ఉన్నది. ఒకసారి అయితే ముందుకెళ్ళి చూద్దాం. ఇక్కడ మీకు ఇక్కడ గంపలు కనిపిస్తున్నాయి చూసారా. ఇక్కడ గంపలు ఎందుకున్నాయనంటే అమ్మవారికి పూజ చేసేయడానికి, అంటే ఒకరోజు ముందు వాళ్ళు అన్నం వండుకొని అయితే తీసుకొని వస్తారంట, నైవేద్యంగా పెడతారంట అన్నాన్ని. నైవేద్యంగా పెట్టి తర్వాతకి వీళ్ళు ఆ అన్నాన్ని అయితే భుజిస్తారంట. గంపలలో అయితే తీసుకొని వస్తారంట భోజనాన్ని అయితే. ఇక్కడ పైకి ఎక్కుదామని అనుకున్నాను కానీ ఒంటరి మనం సింగిల్గా వచ్చినప్పుడు అయితే ఎలాంటి రిస్కులు చేయొద్దు అనమాట, చాలా ప్రాబ్లం అవుతుంది ఏమన్నా అయితే. ఇక ఇక్కడ దేవాలయం అయితే అయిపోయింది. అటు పక్కన ఎల్లమ్మ తల్లి గుడి అయితే ఉంది, ఒకసారి అయితే అక్కడ కూడా వెళ్ళి చూసుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఎల్లమ్మ తల్లి గుడి ఉంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. ఇక మనమైతే ఇక్కడ ఎల్లమ్మ తల్లి దేవాలయం కూడా చూసుకొని అటు పక్కన మీకు రక్తపు బండ ఏదైతే ఉందో అది కూడా మీకు చూపిస్తాను. ఆ కొండ అయితే మొత్తం రెడ్గా మారిపోయింది అనమాట. ఎల్లమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళే దారి ఇలా ఉంది. ఈ పక్కన కనిపిస్తున్న మెట్ల మీదుగానే మనం ఆ గుడి లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఎల్లమ్మ తల్లి దేవాలయం అన్నమాట ఇది. ఆ పక్కన పుట్ట ఇలాగే ఎల్లమ్మ తల్లి గుడి అయితే ఉంటుందన్నమాట. మొత్తం మనకి ఇక్కడ బాండవాలు అవి కూడా కనిపిస్తున్నాయి చూసారా. ఈ గుడి ఎప్పుడు ఎలా వెలిసింది అనేది మాత్రం కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు నాకు.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇదే ఆ నెత్తుటి బండ అనమాట. కావాలంటే మీకు ఒక క్లిప్ అయితే ప్లే చేసి చూపిస్తాను. ఇక్కడ మీకు దారల్లా కనిపిస్తుంది చూసారా, రక్తం కారడం వల్ల వచ్చినటువంటి దారులు అవి. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తున్న బండ ఇలా ఉంటుందన్నమాట. ఇలా నెత్తుటితో తడిసి ఎర్రగా మారిపోతుంది కొండంతా. ఆ పక్కన చూస్తున్నారు కదా ఇవన్నీ లైన్స్, ఆ లైన్స్ అన్నీ ఆ రక్తం వల్ల వచ్చినటువంటి లైన్స్ అనమాట. ఒకరోజు ముందు వర్షం పడడం వల్ల, నేను తీసింది ఇది వీడియో ఎనిమిదో తారీఖు, ఏడో తారీఖు రోజు వర్షం పడడం వల్ల మొత్తం అంతా మనకు ఈ బండ క్లియర్గా అయిపోయింది అనమాట. మొత్తం రక్తం అంతా కారిపోయింది కిందికి, అందువల్ల ఇలా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఈ వెనకాల గంగమ్మ తల్లి దేవాలయం అయితే ఉంటుంది. గంగమ్మ తల్లి దేవాలయం కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ గుట్ట మీద జాతరకి యాక్చువల్గా మహారాష్ట్ర నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి కూడా దాదాపుగా ఎవ్రీ ఇయర్ రెండు లక్షల మంది భక్తులు అయితే వస్తారట. ఇక్కడ రెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఇక్కడ జాతర జరుగుతుంది, ఎవ్రీ ఇయర్ జరగదు. టూ ఇయర్స్కి వన్ టైం మాత్రమే ఇక్కడ జాతర జరుగుతుంది. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా గంగమ్మ తల్లి దేవాలయం ఇది వచ్చేసి. ఈ గంగమ్మ తల్లి దేవాలయం అంటే గలంలో అయితే ఒక అద్భుతంగా చెక్కినటువంటి చెల్లు. ఇక్కడైతే మనకు రైతులు కనిపిస్తున్నారు, అలాగే పశువులు కూడా కనిపిస్తున్నాయి. ఇటు పక్కన చూసుకున్నట్టయితే రెండు పశువులు నీళ్లు తాగుతున్నట్టుగా కూడా అయితే చెక్కారు రాతి మీద. ఇలాంటివి చూసి చాలా రోజులు అవుతుందన్నమాట. ఎందుకంటే నార్మల్గా మనం temple వాటి మీద అయితే చూస్తాం కానీ ఇట్లా చూడడం అయితే నేను చాలా రోజుల తర్వాత చూస్తున్నాను. ఇటు పక్కన కూడా ఇదేదో ఉంది, కాకపోతే క్లోజ్ చేసి ఉంది, మరి దేనికి సంబంధించింది తెలియదు. ఎదురుగా అయితే ధ్వజస్తంభం కూడా ఉంది. ఈ పక్కన చూసుకున్నట్టయితే రాయి మీద ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే చెక్కినట్టుగా కనిపిస్తుంది మనకి. ఈ చుట్టుపక్కల అయితే మొత్తం ఇలా ఉంటుంది. ఇది యాక్చువల్గా మొత్తం యాదవుల పండగ అనమాట. ఇక ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. చాలామంది అయితే వీడియోని చూస్తున్నారు, లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. లైక్ చేస్తేనే నలుగురికి పబ్లిష్ అవుతుంది.